ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రాత్రికి బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి, కోట్లలో ఒక్కరు మాత్రమే ఈ మంత్రాన్ని చెప్పుకోగలరమ్మా. అంత శక్తివంతమైన మంత్రాన్ని ఈ రాత్రి నీకు చెప్పబోతున్నాను. నిర్లక్ష్యం చేయకు బిడ్డా. ఈ మంత్రాన్ని ఇప్పటి నుంచే, ఈ రాత్రి నుంచే మొదలుపెట్టు. సరిగ్గా కేవలం రెండంటే రెండు రోజుల్లోనే నీ కోరిక తీరిపోతుంది తల్లి. నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోవాల్సి వస్తుంది. జాగ్రత్త. నీ బాబా నీకు తోడు ఉన్నారు అని నమ్ము. అలా నమ్మినట్లయితే ప్రతిదీ కూడా నీ వశమవుతుంది. ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, ఇన్ని సమస్యలు అని నన్ను అడుగుతున్నావు కదా. మీరైనా నన్ను చూసి, నా కష్టాలను చూసి మీ గుండె ఇప్పటికైనా కరగడం లేదా బాబా? మీ బిడ్డమైన నన్ను ఎందుకు ఇంతలా బాధ పెడుతున్నారు అని ప్రతిరోజు నన్ను కోరుతున్నావు కదా తల్లి. అందుకే నీకు ఒక మంచి మంత్రాన్ని చెప్పడానికే వచ్చానమ్మా. ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే నీ కర్మఫలాలన్నీ కొంచెం కొంచెం తగ్గుతూ వస్తాయి. ఇక మరుక్షణమే నీ కర్మ ఫలితాలు పూర్తయిన వెంటనే నీ ప్రతి కోరికలు ఒకటి తర్వాత మరొకటి నువ్వు ఊహించని వార్తలన్నీ వింటావు. నువ్వు కొన్ని మర్చిపోయినా సరే అన్నిటినీ నీ బాబా గుర్తు పెట్టుకుని మరీ నీ దగ్గరకు పంపుతాను. అది ఏదైనా కావచ్చు, వస్తువైనా సరే, బంధమైనా సరే, నువ్వు ఊహించనివన్నీ నీ జీవితంలో ఒక్కొక్కటిగా జరిపిస్తూ వస్తాను. వాటిని చూశాక నీ ఆనందం ఇంకాస్త మరింత రెట్టింపు అవుతుంది. అవును తల్లి, నీ బాబా నీకు తోడు ఉన్నారు అని మాత్రమే నమ్ము. నీ చుట్టూ జరిగే వాటిల్ని చూసి చూడనట్టు వెళ్ళిపోమ్మా. ఎందుకంటే ఒక మనం వెళ్ళే దారిలో ఎన్నో కుక్కలు మొరుగుతూ ఉంటాయి. వాటిలన్నింటినీ తరుముకుంటూ కూర్చుంటే మనం వెళ్ళే దారికి, మనం వెళ్ళే లక్ష్యానికి మనం ఎలా చేరుకోగలము? కాబట్టి ఎన్ని కుక్కలు అరుస్తున్నా సరే వాటిని ఏమీ పట్టించుకోకుండా వెళ్ళు. నీ చుట్టూ ఉండేవాళ్ళు నిన్ను ఎన్ని మాటలతో అవమానించినా సరే వాళ్ళకి నీ బాబా బుద్ధి చెప్తారు అని చెప్పి మనసులో తలుచుకోబిడ్డా. మరీ నీ మనసు అంతలా గాయపడిపోయి అసలు ఇంకా తట్టుకోలేంత పరిస్థితి వస్తే వాళ్ళకి ఎలా అయినా సరే, నెమ్మదిగా అయినా సరే సమాధానం ఇవ్వు. ఇంకొకసారి వాళ్ళు నీ దగ్గరికి రాకుండా, నీ మాటకి రాకుండా నేను చూస్తాను. ఎందుకంటే నా బిడ్డను బాధ పెడితే నేను ఎలా ఊరుకుంటాను చెప్పు. తప్పకుండా వాళ్ళకి ఈరోజు కాకపోయినా రేపైనా సరే నీ మంచితనం, నువ్వు ఏంటి అనేది తెలిసేలా చేస్తాను. నిన్ను ఎందుకు వాళ్ళు అంతలా బాధ పెట్టారు అని వాళ్లే కుమిలిపోయేలా చేస్తాను. ఆ రోజు అతి త్వరలోనే రానుందమ్మా.
నీకు ఒక దైవ రహస్యం చెబుతాను విను బిడ్డా. ఈ కలికాలంలో ఇప్పుడు తప్పు చేసి సంతోషపడవచ్చు, కానీ కొన్ని రోజుల తరకి లేదా కొన్ని నెలలకైనా సరే అది తప్పకుండా వాళ్ళ తప్పు బయటపడుతుంది. ఏ తప్పు అయితే మనం ఇతరులతో నిందిస్తున్నామో అదే తప్పు మన మీదకు వస్తుంది. జాగ్రత్త. నువ్వు ఇప్పటికే నీ చుట్టూ చాలామందిని చూసుంటావు, కానీ నువ్వు సరిగా పట్టించుకోనుండవు. ఇది అక్షర సత్యం తల్లి, గుర్తుపెట్టుకో. నువ్వు ఎవరిని కూడా నిందించకు, ఎవరిని కూడా దూషించకు. ఎందుకంటే అది తిరిగి కొన్ని రోజుల తర్వాతైనా సరే, నెలల తర్వాతైనా సరే, సంవత్సరాల తర్వాతైనా సరే నీ దగ్గరికి అదే అవమానము, అవే నిందలు వస్తాయి. కాబట్టి అందరితో జాగ్రత్తగా మసులుకు. ఎక్కువగా ఎవరిని నిందించకు బిడ్డ. అసలు ఎవరి జోలికి వెళ్ళకు. నీ పని నువ్వు చూసుకుంటూ వెళ్ళు, అంతా మిగతాది నేను చూసుకుంటాను కదా. మరి నువ్వు పఠించాల్సిన ఆ మంత్రం ఏంటి అంటే ఓం లం శ్రీ సాయి సర్వాభిష్ట ఫలప్రదాయ నమః. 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 చూశారు కదండి, ఇది మంత్రము. బాబాగారు మనందరికీ చెప్పాలనుకున్న మంత్రం ఇదేనమాట. తల్లి, ఈ మంత్రాన్ని ఈ రోజు నుంచే మొదలుపెట్టు. సరిగ్గా రెండంటే రెండు రోజుల్లోనే నీ కోరిక ఏదైనా తీరిపోతుంది, నీ కర్మఫలాలన్నీ తొలగిపోతాయి అని బాబాగారితో చెప్తున్నారండి. మనకి స్వయంగా బాబాగారే చెప్పారు అంటే అది తప్పకుండా జరిగే తీరుతుందన్నమాట. కాబట్టి బాబా మీద నమ్మకంతో నమ్మి ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీకు వీలైనన్ని సార్లు నూట ఎనిమిది సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇలా ఎన్నిసార్లైనా ప్రతిరోజు పఠిస్తూ ఉండండి. తప్పకుండా మీకు బాబాగారి ఆశీర్వాదం కలుగుతుందన్నమాట. మీ కర్మఫలాలన్నీ ఒక్కొక్కటిగా పూర్తయిపోతూ ఉంటాయి. అవి పూర్తయిన వెంటనే క్షణంలోనే మీ కోరికలన్నీ నెరవేరుతాయన్నమాట. బాబాను నమ్మి నమ్మకంతో ఈ మంత్రాన్ని చెప్పుకోండి ఫ్రెండ్స్. తప్పకుండా బాబా ఆశీర్వాదం అనుగ్రహంతో పాటు మీ కోరికలన్నీ నెరవేరుతాయన్నమాట. ఇక చూశారు కదండి అది ఈ వీడియో. ఈ రాత్రికి బాబాగారు పంపించిన ఈ మంచి మంత్రం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.